ఇంకెవరు? మౌలి సంగీత మౌలి.
చివరి లాస్ట్.
ప్రసాదు, జయమ్మ రైతు కూలి మహిళా లీడర్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జి, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా వారు పద్మా మేడం గారికి ఘన సన్మానం జరపాలని బొకేంతో, శాలువాలతో.
కడ్లేమన్నా.
మహిళ పద్మా మేడం గారికి ఘన సన్మానం జరుపుతున్నారు. శాంతి రాలేదు ఇక్కడ.
ఇందాక లోపల.
ఇల్లెందుల సామ్రాజ్యం పద్మా మేడం గారికి బొకేను. అటు, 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 అటు. అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఘనంగా మేడం గారు ఇచ్చింది. ఇదేంది మేడం?
గౌరవం అంతే.
మీరు ఇచ్చింది నాకు ఇచ్చింది, ఇదేమి గౌరవం అంటారు?
అది గౌరవం.
లేడీస్ని మీరు గౌరవిస్తున్నారు కాబట్టి లేడీస్ మిమ్మల్ని గౌరవిస్తున్నారు.
అంతే అంతే, అట్లాగే అట్టయితే ఓకే. మేడం గారు, మీరేమన్నా ఏదన్నారు?
అండి, నా పేరు గంగాపురం పద్మ గౌడ్. నేను తెలంగాణ ఉద్యోగ సంఘం మహిళా అధ్యక్షురాలు 33 డిస్ట్రిక్ట్స్కి. అలాగే నిమ్స్ హాస్పిటల్లో నేను ఎల్డీసీ వర్క్ చేస్తున్నాను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో. సో నేను మహిళా సంఘం కూడా ఉంది నాకు. అలాగే చారిటబుల్ ట్రస్ట్, శ్రీ జనని చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉంది. నేను ప్రతి జిల్లాలో ఒక మహిళల్ని ముందుకు తీసుకురావాలని ఒక ఉద్యమం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇక్కడ నుంచి నాగార్జున పల్నాడు అంటే కొంచెం పేరున్నది కాబట్టి, అటు ఏపీలో ఇటు తెలంగాణలో మంచి పేరున్న పల్నాడు కాబట్టి ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో రాజుగారు నాకు, అలాగే జయమ్మ గారు, మంగ్లీ బాయ్ గారు, వీళ్ళందరూ నాకు ప్రోత్సాహం. అలాగే మా సిస్టర్ కూడా నాకు బాగా నాకు ట్రావెల్ చేస్తూ కూడా నాకు జర్నీలో చేదోడు వాదోడుగా ఉంటుంది. వీళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళాలి అంటే నేను ఇందాక ఒకటి చెప్పాను మీటింగ్లో, మహిళలందరికీ ఒక ఉపాధిగా కల్పించాలి, మనం గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వర్కులు వాళ్ళతో చేపిస్తూ మనం లోన్ ద్వారా వాళ్ళు సబ్సిడీ కట్టుకుంటూ వాళ్ళ సంసారాలు వాళ్ళని ఇది చేసుకుంటూ మిగతా లేడీస్ని కూడా వాళ్ళు ట్రావెల్ చేసి వాళ్ళకి లైఫ్ని ఇచ్చేటట్టుగా చేద్దామన్న ఒక ప్లాన్తో వచ్చాను. అదంతా వీళ్ళందరితో డిస్కస్ చేశాను నేను. సో మీకు అదంతా నేను వివరంగా చెప్పాలంటే ఆ ఫేస్ సరిపోదు కాబట్టి నేను షార్ట్లీ చెప్తున్నాను. కేవలం మహిళల వర్క్ గురించే ముందుకెళ్ళే ఒక నిర్ణయంతో వచ్చాను. ఎంత దూరమైనా తీసుకెళ్తాను, ఇక్కడ వరకైనా వెళ్ళడానికి నా లైఫ్ ఎండ్ తుది శ్వాస వరకు మహిళలతో ఉంటాను.
అంటే అంటే మహిళలకు ఎలాంటి పనులు చేయాలనుకుంటున్నారు?
ఏదైనా వాళ్ళకి ఏది నీడ్ ఉంటే నాతో ఏదవుతే అది నేను ఏదో చేసేస్తాను, ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టేస్తానని నేను వాగ్దానాలు చేసే రాజకీయాల్లా కాదు. నా నుండి ఏం కోరుకుంటున్నారు, నేనేం చేయగలుగుతాను, చేయగలిగితే అమ్మ నేను చేస్తాను, లేదంటే నేను ఇది చేయలేను, మీరు ఇంకో ద్వారా చేయండి అని సలహా చెప్తాను. అంతే, మహిళగా నేను చేయగలిగింది చేస్తాను, నా దగ్గర ఉన్నది పెడతాను.
మాచర్ల పట్టణానికి విచ్చేసిన గౌరవనీయులు గంగాపురం పద్మ మేడం గారికి, జాతీయ నాయకురాలు, మహిళా ఉద్యమ నేతగా, అలాగే స్వర్ణలత గారు మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మాచర్లపట్నం పెన్షన్ అసోసియేషన్ భవనానికి మా మహిళా కళాకారుల ఆధ్వర్యంలో జానపద కళాకారిణి రామావతి మాంగోబాయి గారి ఆధ్వర్యంలో జయమ్మ గారి రైతుకూలి మహిళ జయమ్మ, విజయమ్మ గారి కడియం సత్తమ్మ గారు, మా మహిళా లీడర్ల మొత్తం ఆధ్వర్యంలో మరి జానపద కళాకారిణి మాంగోబాయ్ తిరుపతి నాయక్ గారి సారథ్యంలో సంగీత చింతలతండ అలాగే కళాబృందం వారికి, డప్పు కళాకారులకి, నాటక రంగస్థల కళాకారులకి, మరి ముఖ్యంగా రైతు కూలి మహిళలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తున్నాము. ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ఉన్న పేదింటి మన ఉద్యమాలలో కళాకారులుగా, రైతు కూలి మహిళలుగా జానపద కళాకారులు ఎంతో కష్టపడుతున్నారు మేడం అని చెప్పంగానే మన పిలుపు మేరకు వచ్చి వారు తోసింది ఎంత మేడం వచ్చింది? వారు తోసింది మరి పిల్లలకి మరి 10,000 రూపాయలు రాయపాటి ప్రసాద్ గారి కుటుంబాన్ని, జయమ్మ గారి కుటుంబానికి ఆదుకున్నందుకు మా జానపద కళాకారుల తరపున, డప్పు కళాకారులు, అలాగే నాటక రంగస్థల కళాకారులు, బహుజనులు, రైతు కూలి మహిళలందరి తరపున మేడం గారు సదాకాలం ఎయ్యేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఉద్యమం ముందుకు సాగాలని, మహిళా హక్కుల కోసం నిరంతరం మేడం గారి కోసం మేము కూడా వారి అడుగుజాడలో నడుస్తానని జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు గారి నాయకత్వంలో నేను ముందుంటానని సభాముఖంగా మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, సోషల్ మీడియా అభిమానులకి నేను ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినందుకు మరి మేడం గారు ఈరోజు వచ్చి వారి చేతనైంది మనకి బలం, శక్తిని మనకు మద్దతు తెలిపినందుకు వారికి జై భీములు, కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు, జాతీయ బహుజన ఉద్యమ నేతగా నేను కళాభివందనాలు తెలియజేస్తున్నాను మేడం గారికి, స్వర్ణలారు. Thank you.